ఆనాడు ఒకప్పుడు రాజాశ్రితంగా ఉన్నప్పుడు మా మనుచరిత్రకారుడు అల్లసాని పెద్దన చెప్తారు, తూగుటుయ్యల అంటే ఉయ్యాల మంచం ఉండాలి, అది ఊగుతూ ఉండాలి. తర్వాత మరి రమణి ప్రియదూతికి అందించు కప్పురపు విడెము, అందులో భార్య కాదట, ఆ భార్య దగ్గరుండే అందమైన చెలికత్తి ఇచ్చేటువంటి కప్పురపు విడము ఇస్తేనే చక్కటి కావ్యం రాస్తామన్నట్టుగా ఆ రోజుల్లో రాజాశ్రయమైనటువంటి సాహిత్యం ఆ విధంగా నిబద్ధమై ఉంటే, ఈ రోజుల్లో Cinaare గారు ఈ కాలానికి ఈ యుగానికి అందినటువంటి ఒక మహా సాహితీవేత్త. వారికి సభాముఖంగా ఎంత కృతజ్ఞతలు చెప్పినా, ఎందుకంటే కాలము పోవును, మాట నిలుచును, పాట నిలుచును, ఇది రెండూ నిజం. అందువల్ల పాట మాట రెండూ వారిని ఆశ్రయించుకొని ఉన్నాయి. మరి గౌరవాలన్నీ కూడా ఎన్ని బిరుదులైతే ఉన్నాయో అవన్నీ పోటీపడి మేము మేమంటూ ముందుకు ఉరుకుతూ వారి దగ్గరికి పరుగులు తీసినాయి. ఆయనకే ఒక దశలో విసుగొచ్చి వాటిని పొమ్మని చెప్పి ఉండుంటారు. అటువంటి నాకు అందుకే అనిపిస్తుంది, ఆనాటికి నేటికి ఒక చక్కటి మహావారధిగా నిలబడ్డటువంటి Cinaare గారు ఆయన జాగ్రత్తగా కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ సమాజం మీద ఉంది అని చెప్పి నేను అనుకుంటూ వారిని కూడా నేను ప్రార్థిస్తున్నాను, మీ ఆరోగ్యాన్ని బాగా చూసుకోండి, నిండు నూరేళ్లు మీలాంటి వారుంటేనే మా సభలకు నిండుగా ఉంటుంది, దండిగా ఉంటుంది. అందువలన ఎన్టీఆర్ గారితో అతి సన్నిహితంగా మెలిగి వారి పాటలు మొట్టమొదట గులేబకావళి ద్వారా ఆ చిత్రానికే అసలు ఒక వన్నె తీసుకొచ్చినటువంటి మహాగేయ రచయిత Cinaare గారికి మరొక్కసారి, ఎందుకంటే వారు నా గురువు కాకపోయినా సాహిత్యాన్ని ప్రేమించే అభిమానించే ప్రతి ఒక్కరికి కూడా వారు గురువుగానే భావించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి గురువు గారికి ఏకలవ్య శిష్యురాలిగా నా నమస్కారాలు అందజేస్తూ ఈరోజు సభాధ్యక్షులు మధుసూదన్ రావు గారు, అదేవిధంగా త్రినాథరావు గారు, మరి ఇంకా కళాదీక్షితులు, ఇక ఈనాటి సన్మానితులు అంటే కళాషష్ఠి పూర్తి చేసుకున్నటువంటి చారియర్ గారికి అందరికీ, ముఖ్యంగా కళాభిజ్ఞులైనటువంటి మీ అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు అందజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పేది ఉంది, Abhinandana Bhavani గారు నాకు చిరకాల స్నేహితురాలు. ఎన్నో కార్యక్రమాల్లో మేమిద్దరం కలిసి పనిచేయటం కూడా జరిగింది. నాకు తెలుసు ఆమె ఈ కళాపోషణలో తను ఏం కోల్పోయారో కూడా నాకు తెలుసు. తన ఇల్లు కూడా అమ్మి దానికి మరి ఈ కళారంగానికి, ఈ సేవారంగానికి ఆమె వినియోగించి మరి ఇంత త్యాగం అనేది ఎవరు చేయరు. రెండవది, హైదరాబాద్ నగరంలో ఎన్టీఆర్ గారి భార్యగా నేను ఆయన కార్యక్రమాలు చేయటం పెద్ద విశేషం కాదు. ఆయన వర్ధంతి కార్యక్రమాల ద్వారా మేము చేస్తూనే ఉన్నాము. అలా కాకుండా నాతో పోటీపడి ఒక్క వారం నాది లేట్ అయిపోతే, ఆలస్యం అయిపోతే వెంటనే అక్కడ Abhinandana Bhavani అనే పేరు ఉంటుంది రవీంద్ర భారతిలో.
అందుకనే దానికోసమైనా భయపడి ఒక వారం ముందే మేము ఆ హాల్ బుక్ చేసుకోవడం జరుగుతుంది. అంతగా ఎన్టీఆర్ గారి కార్యక్రమాల్ని చేసేటువంటి ఆమె అంటే నాకు ఎంత ఇష్టం అంటే చాలా చాలా ఇష్టం. ముఖ్యంగా ఆమెకు మరి శోభ గారు దొరకటం అనేది కూడా పువ్వుకు తావెబ్బినట్టుగా వాళ్ళిద్దరి స్నేహము చక్కటి సౌరభాలు విరజిమ్ముతూ ఇటు సాహిత్య రంగాన్ని, అటు కళారంగాన్ని, మరొక వైపు సామాజిక రంగాన్ని, అన్ని రంగాల్ని ప్రభావితం చేస్తూ వాటికి ఒక సేవా దృక్పథంతో ముందుకు సాగుతున్నటువంటి Abhinandana అనే పేరు వారి ఇంటి పేరో లేకపోతే అభినందనలు అందుకొని అందుకొని Abhinandana Bhavani అయ్యారో మరి వారే చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వారికి మరొకసారి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం ద్వారా, ఎందుకంటే ఈ రోజుల్లో సినిమా వాళ్ళు వస్తేనే ఒక కార్యక్రమం, లేకపోతే మరి ఇంకా వేరువేరుగా రకరకాల కార్యక్రమాలు వినోదాలు చేద్దాం అనుకునేటువంటి ఈ పరిస్థితుల్లో ఒక పెద్ద వయసు ఉన్నటువంటి ఆయన 60 ఏళ్ల కళా జీవితాన్ని పూర్తి చేసుకున్నటువంటి చారియర్ గారు, అందులో ఆయన పాడేది మామూలు సినిమా పాటలు కూడా కాదు, చక్కటి క్లాసిక్ అంటే సాంప్రదాయమైనటువంటి రాగాలాపన. నేను మొట్టమొదటిగా వారి 2-3 కార్యక్రమాల్లో వారిని చూడటం జరిగింది. ఒకవైపు ఇక్కడ పాటలు పాడుతుంటే వారు మధ్యలో వచ్చి ఆ రాగాన్ని ఆలాపిస్తుంటే ఈ ప్రేక్షకులు అంటే కొంతమంది దాని స్వారస్యం తెలియనటువంటి వాళ్ళు అంటుండేవాళ్ళు, ఇదేంటి మధ్యలో ఎందుకు ఆయన అనవసరంగా ఇబ్బంది పెడతా ఉన్నారు, ఆ పాడేది వాళ్ళు పాడనివ్వక అంటుండేవారు. సరే, నాకు తెలిసిన వరకు నేను చెప్పేదాన్ని, ఎందుకంటే అది మూలము మేలిమి బంగారం రాగం అనేది. ఆ రాగాలాపన ఎంత చక్కగా పాడగలుగుతారో పాట అంత నిర్దిష్టంగా నిర్దుష్టంగా రావటానికి అవకాశం ఉంటుంది. అటువంటి మూల బంగారాన్ని ఆయన కైవసం చేసుకున్నటువంటి చారియర్ గారిని మనం అభినందించాలి. కానీ సినిమా పాటలు పాడటమే గొప్ప కాదు, దాని వెనుకున్న పూర్తి మూలాన్ని పట్టుకున్నటువంటి ఆ మహానుభావుడు చారియర్ గారు చాలా గొప్పవాడని చెప్పి నేను వారికి సరే అర్థం చేసుకున్న వాళ్ళు చేసుకుంటారు, లేదు నా సాహిత్యాన్ని వారు అభిమానిస్తారు, వారి సంగీతాన్ని నేను అభిమానిస్తాను. ఆ విధంగా ఒక అభిమానంతో వారి కార్యక్రమం అంటే తప్పనిసరిగా నేను రావాలి అని చెప్పి ఈరోజు నిజంగా వేరే కూడా నాకు ఇంకా పెళ్లికి వెళ్ళాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది. అయినా సరే అది వదిలేసి ఈరోజు చారియర్ గారి ప్రోగ్రాం అంటే ఇక్కడికి రావటం జరిగింది. సారీ, ప్రోగ్రాం కాదు కార్యక్రమం అంటే రావటం జరిగింది. మా గురువు గారి ముందు చిన్నది కూడా మాట్లాడకూడదు ఇంగ్లీష్ పదం అనేది. దాదాపుగా నాకు రావు, ఎప్పుడో ఒకప్పుడు పొరపాటున దొర్లుతూ ఉంటాయి, అది వారు క్షమించాలి. ఎందుకంటే art is gift which is given by God అని ఒక సంస్కృతి, సారీ ఒక ఇంగ్లీష్ సూక్తి, అది చెప్పక తప్పదు. అది కళ అనేది దైవదత్తమైనటువంటిది, అది ఎవరు ఇచ్చేది కాదు, భగవంతుడు మాత్రమే ప్రసాదించేటువంటి ఆ కళను సొంతం చేసుకున్నటువంటి మహానుభావులు వాళ్ళు భగవంతుడికి ప్రతిరూపాలుగా మారుపేరుగా మిగులుతారు. అటువంటి కళాప్రసాదితుల్ని మనస్ఫూర్తిగా మనము వారికి గౌరవ సూచకంగా అభివందనలు అభినందనలు అందజేస్తూ.